హాయ్, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో ఒక యూట్యూబర్ గురించి మాట్లాడుకుందాం. ఆయన పేరు నా అన్వేషణ. అయితే ఇతగాడు కొన్ని రోజుల పాటు బెట్టింగ్ యాప్స్ గురించి వీడియోలు చేసిండు. సిపి సజ్జనార్ గారితో దగ్గర సంబంధమై కొన్ని రోజులు బెట్టింగ్ యాప్స్ గురించి వీడియోలు చేసిండు. సో ఇది మంచిదే, అందరూ కూడా అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం. అయితే ఇతగాడు స్టార్టింగ్లో చేసినటువంటి వీడియోలు ఎట్లా ఉండేవో ఒకసారి వాటి గురించి కూడా మాట్లాడాలి. ఇతగాడు ఫారిన్ కంట్రీలోకి వెళ్ళి అమ్మాయిల గురించి బ్యాడ్గా కొన్ని వీడియోలు కూడా చేసిండు. అమ్మాయి రూమ్లోకి వెళ్తున్నా, అమ్మాయికి గంట ఇంత, అరగంట ఇంత అనేటటువంటి కొన్ని తమ్మునిల్స్ పెట్టి వీడియోలు అప్లోడ్ చే అప్లోడ్ కూడా చేసిండు. సడన్లీగా ఇతగాడి బుద్ధి ఏమైందో కానీ బెట్టింగ్ యాప్స్ పైన పడ్డాడు. సో మంచిదే, సోషల్ సర్వీస్ చేసినావు చేసినావు కొన్ని రోజులుగా. అయితే బెట్టింగ్ యాప్స్ గురించి పడ్డావు. బెట్టింగ్ యాప్స్ చాలా వరకు అయితే బెట్టింగ్ యాప్స్ చేసిన వాళ్ళ, ప్రమోట్ చేసిన వాళ్ళ మీద కేసులు పడ్డాయి. అందులో సెలబ్రిటీస్ కూడా ఉన్నారు. ఇది మంచి విషయమే. ఇక మళ్ళీ ఇవి బంద్ చేసి మళ్ళీ ఇప్పుడు ఫారిన్ కంట్రీలో కొన్ని చెడు వీడియోలు చేస్తున్నావు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే, ఎవడు కూడా మంచోడు కాదు ఈ సమాజంలో. మంచి చేసినంత మాత్రాన వాడిని మంచోడు అని రాదు, చెడు పనులు చేసినంత మాత్రాన వాడిని చెడ్డవాడు అని రాదు. ఇతని విషయంలో కూడా మనం రెండు రకాలైనటువంటి ధోరణులు చూస్తున్నాం. అక్కడ స్టార్టింగ్లో వీడియోలో మనకు చెడు చూపించిండు, బెట్టింగ్ యాప్ ద్వారా మంచి చూపించిండు. అందుకని ప్రజలు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మద్దు. వాడేదో మంచి పని చేసిండని వాడిని నెత్తినెక్కించుకోవద్దు. వాడి స్వార్థం వాడిది, డబ్బులు సంపాదించుకోవడానికి ఎలాంటి కంటెంట్ అయినా పెడతాడు. బెట్టింగ్ యాప్స్ గురించి వీడియో తీసినందుకు వాడికి కొన్ని లక్షల రూపాయలు వచ్చినాయి. ఎవరికైనా ఇచ్చిండా? ఇవ్వడు. ఎందుకంటే వాడు సంపాదించుకోవడానికి చేస్తుండు. మనం కూడా చూసేవాళ్ళము యూట్యూబ్లో ఎలాంటి వీడియోలు చూడాలో మనం అందరం తెలుసుకోవాలి. ఇలాంటి వాళ్ళు అప్పుడప్పుడు మంచి చేస్తూ ఉంటారు, అప్పుడప్పుడు చెడు పనులు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వ్యూస్ కోసం వాడు డబ్బులు సంపాదించుకోవడానికి ఇలాంటివి ఫాలో అవుతారు అన్నమాట, ట్రిక్స్. వాటిని మనం చూసి వీడేదో మంచి చేస్తుండని చెప్పేసి ఫుల్ వీడియో చూస్తాం. వాడి వాడికి లక్షల్లో డబ్బులు వస్తాయి. అందుకనే మంచి చేస్తే చూడండి, తప్పలేదు. కానీ వీడు చెడు చేస్తే కూడా చూస్తూ ఉంటాం అన్నమాట, ఏం చేస్తుండని. ఇలాంటివి చూడడం వల్ల వాడికి ఏమో లక్షల డబ్బులు, మనకు ఇంటర్నెట్ బొక్క. అందుకనే ఇలాంటి పనికి మాలిన వీడియోలు అన్నీ బంద్ చేసి ఏవైనా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు చూస్తే బాగుంటుంది యూట్యూబ్.